మే నెలాఖరు వరకు సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో పుట్టిన వారిది సింహరాశి అవుతుంది. కొత్త వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. బంధువులను కలుసుకొని ముఖ్య విషయాలపై చర్చిస్తారు. ఆర్థిక లావాదేవీలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సన్నిహితుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు శుభవార్తలు వింటారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు మరింత ఊపందుకుంటాయి. ఉద్యోగాలలో ఊహించని హోదాలు కలుగుతాయి. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు పురస్కారాలు అందుతాయి. మే నెలలో గొప్ప విజయాలు సాధిస్తారు. పాత మిత్రత్వంచే లబ్ధికి చేరువవుతారు. గృహ, ఉద్యోగ బదిలీలు సానుకూలంగా ఉంటాయి. సంతాన విషయాలపై అధిక శ్రద్ధ చూపిస్తారు. తోబుట్టువులతో సహకరిస్తారు. ప్రాధాన్యత వ్యక్తులను గౌరవిస్తారు. స్పెక్యులేషన్ వాంఛనీయం కాదు. నిలబెట్టిన మీ ఆత్మీయులు, సన్నిహితులు రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉన్న కారణంగా ప్రభుత్వ సంబంధమైన కాంట్రాక్టులు మీకు లభిస్తాయి. వ్యాపారానికి ఇబ్బంది లేనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. రాజకీయాన్ని వ్యాపారం చేస్తున్నామా అని ఒక దశలో ఆలోచిస్తారు. ప్రతి కీలక సమయంలోనూ దైవానుగ్రహం, రాజకీయ పలుకుబడి మిమ్మల్ని రక్షిస్తాయి. ప్రైవేటు వ్యక్తుల నుంచి లోన్లు తీసుకోవాల్సిన పరిస్థితి బహుశా రావచ్చు. కానీ ఆ ఊబిలో ఇరుక్కోవద్దు. వృత్తి ఉద్యోగాల పట్ల అంకిత భావంతో శ్రమిస్తారు. అందరి మెప్పులను పొందగలుగుతారు. ప్రమోషన్ లభిస్తుంది. కానీ కొంతమంది వ్యక్తులు మీ శ్రమ, అంకిత భావం వెనుక స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయని ప్రచారం చేస్తారు. మీ వ్యక్తిత్వంలో, దినచర్యలో ఉన్న లోపాలను తెలుసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. చివరకు విఫలమవుతారు. సర్పదోష నివారణ చూర్ణంలో సర్వరక్షా చూర్ణం కలిపి స్నానం చేయడం వలన సర్పదోషాలు, గ్రహాల వలన కలుగు బాధలు నశిస్తాయి. వివాదంలో ఉన్న ఆస్తి తగాదాల పట్ల జోక్యం చేసుకోరు. దాని పట్ల భ్రాంతి కలిగి ఉండరు. రక్తాన్నంలో భాగం పంచుకోవడానికి ఇష్టపడరు. కోర్టు తీర్పుల ప్రకారం ఎవరికి వచ్చిన భాగం వారు తీసుకోండని తెగేసి చెబుతారు. ఆరోగ్య సంబంధమైన సమస్యలు కొంతకాలం బాధ పెడతాయి. అరికాలి మంటలు, మోకాళ్ల నొప్పులు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రధానంగా కీళ్లు, వెన్నెముక బాధలు ఉండవచ్చు. మీ ఆత్మీయులకు, రక్త సంబంధీకులకు, సహోదర సహోదరి వర్గానికి రహస్యంగా ఆర్థిక సహాయం అందిస్తారు. వాళ్లలో ఐకమత్యం లేకపోవడం వల్ల మీరు చేసిన సహాయం బయటపడుతుంది. ఉద్యోగంలో ఒక వ్యక్తిని రక్షించడానికి అతను చేసిన పొరపాటును మీ మీద వేసుకుంటారు. మీ గుడ్ will పెద్దది కావడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఏర్పడవు. ఎంత కలిసి వచ్చినా, డబ్బులు ఉన్నా, సంఘంలో మంచి స్థాయి లభించినా, దేనికి లేని లోటు పరిస్థితి ఉన్నా ఏదో ఒక మానసిక అప్రశాంతత బాధిస్తుంది.
గతించిపోయిన జీవి జ్ఞాపకాలు ఎంతగానో బాధిస్తాయి. మరుపు అంత తేలిక కాదని గ్రహిస్తారు. కాలానికి ఎదురీదడం ఎవరి వల్ల కాదని గ్రహిస్తారు. శ్వేతార్క గణపతికి శ్రీ లక్ష్మీ చందనం, సిద్ధగంధం, ఆరావళి కుంకుమతో పూజ చేయడం వల్ల సమస్త దోషాలు నశిస్తాయి. కాలం కలిసి వస్తుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఫలితాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. డాక్టర్లకు, లాయర్లకు, విద్యా సంస్థల వారికి, హాస్పిటల్స్ నడిపే వారికి ఇబ్బంది లేనటువంటి కాలం ఉంది. అయినప్పటికీ సొంత వ్యక్తుల పొరపాట్లు అపఖ్యాతికి దారితీస్తాయి. పోటీ పరీక్షలలో కానీ మామూలు పరీక్షల్లో కానీ మీరు రాసింది కాపీ కొట్టిన వారికి ఎక్కువ మార్కులు, మీకు తక్కువ మార్కులు వస్తాయి. కాపీయింగును ప్రోత్సహించడమే తప్పని తెలుసుకుంటారు. వివిధ ప్రాంతాలను సందర్శించాలన్న మీ కోరిక ఈ నెల నెరవేరుతుంది. రాజకీయ మార్పులు చేర్పులు మీకు లాభిస్తాయి. విదేశాలలో ఉన్న మీ ఆత్మీయ వర్గం ప్రశాంతంగా ఉన్నారని తెలుసుకుంటారు. నిష్కారణ వేధింపులకు గురవుతున్న మీ సంతానానికి ఏదో ఒక పరిష్కార మార్గం చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చిల్లర మల్లర తగాదాలు పెట్టుకోవద్దు. ఈ రాశి వారికి ఈ మాసంలో అపకీర్తి, కలహం, ధన వ్యయం, మనోవిచారం కలుగుతాయి. ఒకటవ వారంలో తీరని సంతాపం, కుటుంబ కలహాలు కలుగుతాయి. రెండవ వారంలో చోరుల, అగ్ని వలన భయం, బంధుమిత్ర సమాగమం, నూతన గృహ నిర్మాణం, సంతోషం కలుగుతాయి. రెండవ వారంలో సౌభాగ్యం, ధనలాభం, శరీర బలం, కీర్తి సర్వత్రా అనుకూలంగా ఉంటాయి. అద్దె ఇంట్లో ఉన్న వారి గృహ మార్పులు, ఉద్యోగులకు ఇబ్బందులు తప్పవు. ఈ నెల అష్టమమందు కుజ గురుల వల్ల అన్ని విధాలుగా ఇబ్బందులు తప్పవు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. వాహన ప్రమాదాలు జరిగే సూచనలున్నాయి. రక్తం కళ్ళ చూస్తారు. అకాల భోజనాలు, మానసిక ఇబ్బందులు, పనులందు ఆటంకాలు, భూ సంబంధ వ్యవహారాలందు నష్టాలు కలుగుతాయి. ఈ నెల మీకు కాస్త సాధారణంగానే ఉంటుంది. కానీ అదే సమయంలో గత నెలతో పోల్చితే బాగుంటుంది. మీరు ఆరోగ్య, ఆర్థిక సమస్యల నుంచి కోలుకోవాలి. మీ సామాజిక హోదాలో కూడా కొంత మెరుగుదల ఉంటుంది. కెరీర్ పరంగా ఈ నెల బాగుంటుంది. మీకు మంచి పేరు వస్తుంది. అదే సమయంలో మీ ఉన్నతాధికారులతో లేదా నిర్వాహకులతో కొన్ని అపార్థాలు ఉంటాయి. వారితో కమ్యూనికేట్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కింది అధికారుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మొదటి రెండు వారాల్లో పని భారం బాగా పెరుగుతుంది. మీరు దీన్ని ఓపిగ్గా ఎదుర్కోవాలి. పరిచయాలు కూడా మీకు పెద్దగా సహాయం చేయవు. ఈ నెలలో మీపై ఏర్పడే ఒత్తిడిని ఎదుర్కోవడానికి మీరు మీ అన్ని శక్తులను కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా ఈ నెల బాగుంటుంది. మీకు ఆదాయంలో ఎటువంటి పెరుగుదల లేకపోయినా గత నెల నుంచి జరుగుతున్న ఖర్చులలో కొంత తగ్గుదల ఉంటుంది. తొందరపడి లేదా తప్పుడు సలహాలు విని డబ్బు పెట్టుబడి పెట్టకండి. దాని కారణంగా ఆ డబ్బు నష్టపోవాల్సి వస్తుంది. వాహనాల కారణంగా కూడా ఈ నెల ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది.
ఆరోగ్యపరంగా ఈ నెల సగటుగా ఉంటుంది. మీరు మీ ఆహారపు అలవాట్లతో జాగ్రత్తగా ఉండాలి. మొదటి రెండు వారాల్లో కడుపు నొప్పి లేదా వేడి సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. తర్వాత మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు ఈ నెలలో ముగుస్తాయి. మీ పిల్లలు వారి రంగంలో బాగా రాణిస్తారు. కుటుంబంలోని మహిళా సభ్యులతో విభేదాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆడవారితో మీ సంబంధాలను నైపుణ్యం, వ్యూహంతో నిర్వహించాలి. అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు. పిల్లలు కూడా ఆందోళన కలిగిస్తారు. వారి కార్యకలాపాలను జాగ్రత్తగా పరిశీలించండి. దీనికి ఎక్కువ సమయం, శక్తిని వెచ్చించండి. వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారంలో మంచి అభివృద్ధిని చూస్తారు. కానీ దాని ద్వారా తక్కువ ఆదాయం ఉంటుంది. పెట్టుబడులు, కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఈ మాసం మంచిది కాదు. విద్యార్థులు తమ విద్య పరీక్షల్లో బాగా రాణిస్తారు. విదేశాల్లో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. ధన లాభం విషయంలో సింహరాశి అగ్రస్థానంలో ఉంటుంది. సింహరాశి వారు ఈ నెల చాలా కాలంగా చేస్తున్న పని నుంచి రాబడిని ఆశిస్తారు. ఈ రాశి వారు ఉద్యోగాలు మారాలని ఆశపడుతున్నట్లయితే ఈ నెల మంచి సమయం. ఈ రాశివారు ఆర్థిక స్థిరత్వం, విద్య నుంచి ప్రయోజనం పొందుతారు. విదేశీ విద్య గురించి కలలు కనే వారికి ఈ నెల చక్కటి అవకాశం. ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. కెరీర్ పరంగా ఈ నెల బాగుంటుంది. మీకు మంచి పేరు వస్తుంది. అదే సమయంలో మీ ఉన్నతాధికారులతో లేదా నిర్వాహకులతో కొన్ని అపార్థాలు ఉంటాయి. వారితో కమ్యూనికేట్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కింది అధికారుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మొదటి రెండు వారాల్లో పని భారం బాగా పెరుగుతుంది. మీరు దీన్ని ఓపిగ్గా ఎదుర్కోవాలి. పరిచయాలు కూడా మీకు పెద్దగా సహాయం చేయవు. ఈ నెలలో మీపై ఏర్పడే ఒత్తిడిని ఎదుర్కోవడానికి మీరు మీ అన్ని శక్తులను కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా ఈ నెల బాగుంటుంది. మీకు ఆదాయంలో ఎటువంటి పెరుగుదల లేకపోయినా గత నెల నుంచి జరుగుతున్న ఖర్చులలో కొంత తగ్గుదల ఉంటుంది. తొందరపడి లేదా తప్పుడు సలహాలు విని డబ్బు పెట్టుబడి పెట్టకండి. దాని కారణంగా ఆ డబ్బు నష్టపోవాల్సి వస్తుంది. వాహనాల కారణంగా కూడా ఈ నెల ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.